హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఆంధ్ర స్పెషల్ రెసిపీ నిప్పట్టును చేసి చూపించబోతున్నా. బియ్యం పిండితో చేసుకునే ఈ నిప్పట్టు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల స్నాక్స్కైనా పెద్దల స్నాక్స్కైనా చాలా బాగుంటుందండి. క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి నెల రోజుల పాటు మనం నిల్వ పెట్టుకోవచ్చు. మనం ఎక్కడైనా బయటికి ట్రావెల్ చేసేటప్పుడు ఇలా చేసి తీసుకెళ్ళామంటే చిరుతిళ్ళుగా ఇవి చాలా బాగుంటాయి. ఆంధ్రాలో అయితే పెళ్ళిళ్ళకైనా, ఫంక్షన్లకైనా, అమ్మాయి శ్రీమంతానికైనా లేదా సారకైనా, అమ్మాయి మెచ్యూర్డ్ ఫంక్షన్కైనా సరే ఈ రెసిపీని ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అంత ఫేమస్ రెసిపీ, చాలా బాగుంటాయి. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. ముందుగా ఇప్పుడు బియ్యాన్ని శుభ్రపరిచి ఏదైనా బౌల్ కానీ లేదా గ్లాస్ కానీ తీసుకోండి. దాని కొలతతో నాలుగు కప్పులు బియ్యం వేసేసుకోండి. ఇక్కడ బియ్యం మొత్తం కూడా ఒక కిలో ఉన్నాయండి. ఇక్కడ నేనైతే రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం తీసుకుంటేనే మనకి నిప్పట్టు అనేది బాగా గుల్లగుల్లగా వస్తుంది. మనకి రేషన్ బియ్యం చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఈ నిప్పట్టు కూడా చాలా గుల్లగుల్లగా వచ్చేస్తుంది. ఒకవేళ మీ దగ్గర రేషన్ బియ్యం అవైలబుల్గా లేకుంటే మామూలుగా రెగ్యులర్గా వంట చేసుకునే ఆ బియ్యాన్ని అయినా సరే వాడుకోండి. ఇక్కడ నాలుగు కప్పుల కొలతతో బియ్యం తీసుకున్నాం కదా, ఇప్పుడు అదే కప్పుతో మిగతాటివన్నీ కూడా తీసుకుందాం. పావు కప్పు శనగపప్పును తీసుకోవాలి. మనం ఏ బౌల్తో అయితే లేదా ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో పావు కప్పు పచ్చి శనగపప్పును వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపించిన ఖచ్చితమైన కొలతతో తీసుకోండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ఈ నిప్పట్టు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు అదే బౌల్ కొలతతో ఉద్దిపప్పును కూడా తీసేసుకోవాలి. పావు కప్పు శనగపప్పును తీసుకున్నాం కదా, ఇప్పుడు పావు కప్పు ఉద్దిపప్పును తీసుకోవాలి. చూడండి, పావు కప్పు తీసుకుంటున్నాము. ఖచ్చితంగా గ్లాస్ కొలతతో పావు కప్పు తీసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న శనగపప్పు ఎంతైతే ఉందో అంతే క్వాంటిటీలో ఉద్దిపప్పును తీసుకోవాలి. అలాగే పుట్నాల పప్పు, ఆంధ్రాలో అయితే పప్పులు అంటాం కదా, ఆ పప్పుల్ని కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి, పావు కప్పు. ఇలా అన్నీ కూడా పావు కప్పు చొప్పున వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా బియ్యంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకన్నీ కూడా ఒక కేజీకి పైన వచ్చేస్తాయి కదండి ఇవన్నీ కలిసేలోపు. ఇవన్నీ కూడా మనం ఇంట్లో గ్రైండ్ చేసుకోవాలంటే కుదరదు కాబట్టి ఇక్కడ నేనైతే బయట మర పట్టించుకొని వస్తున్నాను. చూడండి, ఇలా మర పట్టించిన పిండిని మనం జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మర పట్టించేటప్పుడు పిండి అనేది కాస్త బరకగా వచ్చి ఉంటే మనకి అదంతా కూడా మిగిలిపోతుంది. చూడండి, ఇక్కడ పిండి అయితే సాఫ్ట్గా గ్రైండ్ అయిపోయింది. ఇలా జల్లించేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మరొక హాఫ్ కప్పు దాకా వేరుశనగ విత్తనాలని వేయించినవి తీసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. వేరుశనగ విత్తనాలని కాస్త బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని కాస్త పలుకులుగా ఉండేలాగా గ్రైండ్ చేసి ఆ పొడిని బియ్య పిండిలోకి వేసేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు దాకా పెసరపప్పును గంట ముందే నానబెట్టి ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే రెండు ఇంచుల అల్లంని, పది దాకా పచ్చిమిర్చిని కూడా తీసేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల జీలకర్రని, రెండు స్పూన్ల వామును వేసుకోవాలి. ఇదంతా కూడా ఒక కిలో బియ్య పిండికి చెప్తున్నానండి. అలాగే కొద్దిగా కరివేపాకు తరుగును, ఒక స్పూన్ దాకా చిల్లీ పౌడర్ని, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం పిండంతా కూడా ఈ పచ్చికారం మనం వేసుకున్నాం కదా, ఈ స్పైసెస్ అన్నీ కూడా పిండికి అంటేలాగా బాగా కలుపుతూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు అయిందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే ఒకవేళ మనకి కారం కూడా తక్కువ అనిపిస్తే మరి కొద్దిగా చిల్లీ పౌడర్ని వేసేసుకోవచ్చు. ఇలా రుచి చూసేసి తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మామూలు చల్లని వాటర్ వేస్తున్నానండి, వేడి నీళ్ళు ఏం వేయడం లేదు. మామూలుగా మనం రెగ్యులర్గా వాడుకునే వాటర్ని ఇందులోకి కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. చూడండి, ఒకటేసారి ఎక్కువ వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. వేసేసుకొని చూడండి, వీడియోలో చూపించిన విధంగా పిండిని చపాతీ ముద్దలాగా తడుపుకొని బాగా సాఫ్ట్గా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని ఇప్పుడు మనకి ఎంత సైజులో నిప్పట్టు కావాలో అంత ఉండని తీసుకోవాలి. ఇక్కడ నేనైతే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసేసుకొని చూడండి ఇలా రౌండ్ షేప్లో చేస్తున్నాను. ఇలా ఉండలన్నీ చేసేసుకొని పెట్టుకున్నామనుకోండి, మరీ ఎక్కువ ఉండలు చేసేసుకున్నామంటే ఆరిపోతాయి. కొన్ని కొన్ని చేసేసుకుంటూ మనం నిప్పట్టును ప్రిపేర్ చేసేసుకోవాలి. అదే ఇద్దరు ఉన్నట్టయితే ఒకరు నిప్పట్టును ప్రిపేర్ చేస్తుంటే మరొకరు వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇక్కడ ఒకరే ఉన్నప్పుడు ఇలా కొన్ని కొన్ని ఉండలు చేసుకుంటూ మిగతా పిండి పైన ఏదైనా కాటన్ క్లాత్ని కానీ లేదా పాలిథిన్ కవర్ని కానీ కప్పి పెట్టాలి. పిండి అనేది మనకి ఆరిపోకుండా ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ పిండిని ఉండలు చేసుకున్న తర్వాత తర్వాత మనం పిండినంతా కూడా కాటన్ క్లాత్తో కప్పేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైనా బటర్ పేపర్ కానీ లేదా మనకి ఆయిల్ కవర్లు వస్తాయి కదండి, వాటిని కట్ చేసైనా సరే ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఉండల్ని పెట్టేసేసి వేళ్ళ సహాయంతో చూడండి ఎంత వీలైతే అంత పల్చగా ఒత్తుకోవాలి. మందంగా ఉన్నాయంటే ఇవి మిడిల్లో పచ్చిగా ఉండిపోతుంది, అంతేకాకుండా క్రిస్పీగా రావు. అందుకని చాలా పల్చగా ఉండేలాగే చూసేసుకోండి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఎంత వీలైతే అంత పల్చగా వీటిని స్ప్రెడ్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతాయండి ఇవి. ఇక్కడ మరొక రకంగా కూడా మనం తయారు చేసేసుకోవచ్చు. ఇలా ఒక ఉండను పెట్టేసి దానిపైన మరొక బటర్ పేపర్ని పెట్టేసేసి ఇలా ఏదైనా బాక్స్తో మనం గట్టిగా నొక్కామంటే చాలు, మనకి నిప్పట్టు అనేది వచ్చేస్తుంది. ఇలా అయినా తయారు చేసేసుకోవచ్చు. లేదంటే నేను ముందు చూపించిన విధంగా వేళ్ళ సహాయంతో మనకి ఎంత పలుచగా కావాలో అంత పలుచగా స్ప్రెడ్ చేసేసుకొని ఒత్తేసుకోవచ్చు. వేళ్ళ సహాయంతో అయినా సరే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుందండి పిండి అనేది. మనం కలుపుకునే విధానాన్ని బట్టి పిండి అనేది స్ప్రెడ్ అవుతుంది. ఇలా నిప్పట్టు పైన చిన్న చిన్న హోల్స్ పెట్టుకున్నామంటే ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు ఇవి పొంగుతూ రాకుండా ఉంటాయి. ఇక్కడ నేనైతే నిప్పట్లన్నిటికీ కూడా హోల్స్ ఏం పెట్టలేదండి, అయినా సరే ఇవి పొంగుకోకుండా వచ్చేస్తాయి. ఎందుకంటే మనం పిండి కలుపుకునేటప్పుడు అందులోకి నూనెను వేయలేదు. ఇలా నూనె వేయకుండా పిండి కలుపుకున్నాం అనుకోండి, మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు పొంగుతూ రావు.
మనకి బాగా క్రిస్పీగా కూడా ఉంటాయి. అందుకని ఆయిల్ వేయకోకుండా పిండిని కలిపి చూడండి, చాలా బాగా వచ్చేస్తాయి. ఇలా తయారు చేసుకున్న నిప్పట్టును మనం స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని ఆయిల్లో అటు ఇటు తిప్పుతూ బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఉంచి ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. చూస్తున్నారుగా, రెండు వైపులా మనకి బాగా రంగు మారింది కదా. ఇప్పుడు ఈ నిప్పట్టును ఆయిల్లో నుంచి తీసేసుకొని మరొక నిప్పట్టును వేసేసుకోవాలి. ఇలాగే ఒకటి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొకటి వేసుకుంటూ ఆయిల్లో అన్నీ కూడా బాగా ఫ్రై చేసి తీసేసుకోవాలి. చూడండి, మనకి ఆయిల్లో పొంగలేదు కదా. మనం హోల్స్ పెట్టుకోకున్నా సరే ఇవి ఆయిల్లో వేసిన తర్వాత పొంగ పొంగినాయంటే మనకి ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటాయి. ఇలా పొంగడం వల్ల మిడిల్లో ఆయిల్ అంతా ఉండిపోయి ఆయిల్ చాలా ఎక్కువ వచ్చేస్తుంది. ఇలా పొంగకోకుండా ఉండాలి అంటే పిండి కలిపేటప్పుడు నేను చెప్పిన విధంగా నూనె వేయకోకుండా పిండిని కలిపి చూడండి, మీకు కూడా ఇదే విధంగా వచ్చేస్తాయి. ఇలాగే అన్నీ కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి తీసేసుకోవడమే. అటు ఐదు నిమిషాలు ఇటు ఐదు నిమిషాల పాటు వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోతే మనకి చాలా రోజులు నిల్వ ఉంటాయండి. దాదాపు ఇవి మనకి ట్వంటీ నుంచి థర్టీ డేస్ దాకా నిల్వ ఉంటాయి. పిల్లల స్నాక్స్ బాక్స్కైనా లేదా ఈవినింగ్ టైంలో మనకి స్నాక్స్ తినడానికైనా చాలా బాగుంటాయి. అంతేకాకుండా మనం ఎక్కడైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఇలాంటి స్నాక్స్ తీసుకెళ్ళామంటే బయట ఫుడ్ తినుకోకుండా ఇలాంటివి మిడిల్లో చిరుతిళ్ళుగా మనకి ఉపయోగపడతాయి. చూస్తున్నారుగా ఎంత క్రిస్పీగా వచ్చేసాయో. ఇలాగే అన్నీ కూడా మనం వీటిని ఫ్రై చేసేసి ఒక రోజంతా బయట పెట్టేసేసి నెక్స్ట్ డే వీటిని మనం ఏదైనా ఎయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇవి మనకి ఇరవై నుంచి ముప్పై రోజుల పాటు నిల్వ ఉంటాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మా ఆంధ్రాలో అయితే ఏ ఫెస్టివల్ ఉన్నా లేదా చెప్పాను కదా, శ్రీమంతాలకైనా లేదా మెచ్యూర్డ్ ఫంక్షన్కైనా లేదా సారెకైనా ఏ ఫంక్షన్కైనా సరే నిప్పట్టు కజ్జికాయలు కంపల్సరీ ఉండి తీరాల్సిందే. మరి మీరు కూడా ఒకసారి ఈ వీడియో చూశారు కదా, ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను చేసిన విధానం నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.